ఈతకోటలో ఘనంగా నిర్వహించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం మండల పరిధిలోని ఈతకోట గ్రామంలో జనసేన పార్టీ అధ్యక్షులు, ఎన్డీఏ కూటమి నేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలను అభిమానులు ఘనంగా నిర్వహించారు. భరతమాత సేవలో ముందుకు సాగుతూ సమాజంలో మార్పు కోసం పరితపిస్తున్న పవన్ కళ్యాణ్ జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయన బర్త్డే వేడుకలను మంగళవారం నాడు పవనిజం సేవా సమితి వివి వినాయక్ సేవా యూత్ సర్కిల్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ప్రజా సేవకుడు, యూత్ సర్కిల్ అధ్యక్షుడు గండ్రోతు దుర్గా సురేష్ ఆధ్వర్యంలో కమ్యూనిటీ హాలు, రామాలయంలో, పలు ఆలయాల్లో పవన్ కళ్యాణ్ గోత్రనామాలతో ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రార్థించారు. ఆయురారోగ్యాలతో ఎల్లవేళలా క్షేమంగా వర్ధిల్లుతూ గుండెల నిండా దేశభక్తిని నింపుకున్న ఆయన భరతమాత సేవలో, ప్రజాసేవలో ముందుకు సాగాలని దేవతామూర్తులను పూజించి వేడుకున్నారు. స్థానిక పంచాయతీ వీధిలోని కమ్యూనిటీ హాల్ రామాలయం వద్ద అభిమానులు ఏర్పాటు చేసిన కేకును వీర మహిళలు, కూటమి నాయకులు, గ్రామ పెద్దలు పవన్ కళ్యాణ్ అభిమానుల చేతుల మీదుగా కేక్ కట్ చేసి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం చిన్నారులకు, పెద్దలకు చాక్లెట్స్, బిస్కెట్స్ అందజేశారు.
జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్. Happy birthday, happy birthday. పాలాభిషేకం నిర్వర్తించండి.
ఇలాగా. చెప్పు. నీకన్నా పెద్దోడు.